దురదృష్టం పట్టడానికి కారణాలు ఇవే. కొంతమంది జీవితాలతో విధి వింత నాటకం ఆడుతుంటుంది. వారు ఎంత ప్రయత్నించినా, ఎంత కష్టపడినా విధి వారికి కలిసిరాదు. డబ్బు కోసం ఎల్లప్పుడూ కష్టపడుతూనే ఉంటారు. ఫలితంగా మానసిక ప్రశాంతతకు కొరవడి కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ అదృష్టం కలిసి రాకపోతే మీ ఇంట్లో ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇది మీ దురదృష్టానికి కారణం కావచ్చు. దురదృష్టానికి ఎన్నో కారణాలు ఉంటాయి. మరి ఆ కారణాలేంటో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. మలమూత్ర విసర్జనలు చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా మంచంపై నిద్రిస్తే శనిపీడలు కలుగుతాయి. ఎక్కడికైనా బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రపరుచుకోకుండా ఇంటిలోకి రావడం వలన కష్టాలతో పాటు దరిద్రం కూడా వస్తుంది. చెప్పులు వేసుకొని ఇంట్లోకి రావడం వలన దరిద్రం కలుగుతుంది. నిద్ర లేచిన తర్వాత స్నానం చేయకుండా ఆహారమును స్వీకరిస్తే దరిద్రం కలుగుతుంది. నిద్ర లేచిన తర్వాత పక్క బట్టలు మడత పెట్టకపోవడం కూడా దరిద్ర దేవతను ఆహ్వానించినట్టే. కత్తిరించిన గోళ్లను, జుట్టును గృహంలో ఉంచడం వలన సంపదలు నశిస్తాయి. శనివారం తలంటు స్నానం చేయకుండా ఉంటే దురదృష్టం కలుగుతుంది. ముఖ్యంగా పురుషులు తప్పనిసరిగా శనివారం తలస్నానం చెయ్యాలి. తలస్నానం చేసిన వెంటనే మంచంపై నిద్రించడం వలన శనిగ్రహ దోషాలు సంభవిస్తాయి. ఇంటి పై కప్పు మీద పనికిరాని చెత్తను మరియు ఇనుమును అలాగే ఉంచటం ద్వారా దరిద్ర దేవతకు ఆహ్వానం పలికినట్టే. చిరిగిన పాత బట్టలను వేసుకోవటం ద్వారా దరిద్రం వెంటాడుతుంది. కాబట్టి చిరిగిన లేదా పాత దుస్తులను ఎక్కువ కాలం ఇంట్లో ఉంచకుండా పారేయడం మంచిది. చేతి గోళ్లను పళ్లతో కొరకటం, చెట్టు కింద మూత్ర విసర్జన చెయ్యడం, విరిగిన వస్తువులను ఉపయోగించడం ద్వారా కష్టాలు సంభవిస్తాయి. జుట్టును విరిగిన దువ్వెనతో దువ్వడం, ఇంట్లో తుప్పు పట్టిన పాత తాళం కప్పలను అలాగే ఉంచడం ద్వారా మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. ఇంటి గడపలపై కూర్చోవడం, చెప్పులు మరియు బూట్లను తలక్రిందులుగా ఉంచడం, చీపురును కాళ్లతో తొక్కితే శనిగ్రహ దోషము కలుగుతుంది. కొనుగోలు సమయంలో వృద్ధులు లేదా పిల్లలతో ఎక్కువ బేరసారాలు చేయడం మంచిది కాదు. దేవాలయం నుండి ఖాళీ పాత్రలు వెనక్కి తీసుకురావడం. ఇంటి ఆవరణలో ఇనుప వస్తువులను, అశుభ్రమైన వస్తువులను ఉంచితే ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. దేవాలయం నుండి తిరిగి వచ్చిన తరువాత కాళ్ళు కడగడం వలన దురదృష్టం కలుగుతుంది. అంత్యక్రియల ఊరేగింపును అధిగమించడం. తలుపుల మీద దేవుడి ఫోటో పెట్టడము. ఇంట్లో మగవారు అందరూ ఒకేసారి క్షౌరం చేసుకోవడం. పై కప్పుపై ఇనప తీగను కట్టడం. ఎప్పటి ప్లేట్లు గిన్నెలు అప్పుడే తోముకోకపోవడం. నూనె, ఉప్పు నేరుగా ఇతరుల చేతికి ఇవ్వడం ద్వారా దరిద్రాన్ని వెంట తెచ్చుకున్నట్టే. ఆవును ఎద్దును కాలుతో తన్నడం. ఇంటి ముందు రాక్షసుడు ఫోటో ఉండడం. సాయంత్రం ఐదు తర్వాత ఇల్లు ఊడ్చడం ద్వారా దరిద్ర దేవతను ఆహ్వానించినట్టే. సూర్యోదయం వచ్చాక కూడా నిద్రపోవడం. ఎదుటివారి పేదరికాన్ని చూసి ఎగతాళి చేయడం. శ్మశాన వాటికలో నవ్వడం అనేది అతిపెద్ద తప్పు. అతిథులు ఇంటికి వచ్చినప్పుడు వారిపై కోపాన్ని ప్రదర్శించడం. విగ్రహాలు విరిగిన విచ్ఛిన్నమైన వాటిని అలాగే ఇంట్లో ఉంచడం వల్ల. ఇళ్లల్లో అనవసరమైన రాళ్ళు, గాజు వస్తువులు ఇంట్లో ఉంచడం వల్ల. విరిగిన లేదా తుప్పు పట్టిన అల్మారను ఇంట్లో లేదా దుకాణంలో ఉంచకూడదు. ఇంట్లో విరిగిపోయిన ఫర్నిచర్ ఉండడం వలన. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.